సరస్వతి నర్మదా సింధు కావేరి దానిలో వేయాలి సార్. గంగే జమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జయేశ్వరి సన్నిధిలో కావేరి భద్రాచ కృష్ణ ఎండించుకోతమే రెండు పూలు వేయండి. తొలియాలు వచ్చేసి భాగే జ్ఞాతా పంచగంగా ప్రకీర్త ఆయాన్ దేవ పూజార్థం మమ దుర్త క్షయకారక మమ అనుకోండి సార్. ఇద్దరు కూడా అక్కడ వేయండి. దుర్త క్షయకారక ఇద్దరు కూడా కలిసి తీసుకొని ఈ విధంగా పట్టుకోండి. ఒకరు చేయి ద్వారా అది ఇచ్చేసేయండి. ఈ విధంగా పైన చేయి పెట్టండి సార్. మా మీరు కూడా అదే విధంగా పెట్టండి. తర్వాత ఆ తమలపాకు తీసి ముమ్మార్లు ఆ నీళ్లు లోపల ఉండే నీళ్ళని విధంగా తిప్పండి. ఆకర్షేషు పవిత్రే వృతే యజ్ఞేషు వర్తతే ఆ పోష సత్య సర్వదేవత భవోర్భస్వరా భవం. ఆ నీళ్లు తీసుకొని అన్నిటి మీద ప్రోక్షణ చేయండి. నిదానంగా దీపారాధన మీద పడకుండా
అట్టే పట్టుకో. ఇక్కడ ఉంచి
కొద్దిగా అట్లా తీసుకొని ఊరికే సంప్రోక్షణ చేయండి. గంగే జమునే దేవా గోదావరి సరస్వతి ఇటు వీటి మీద కూడా వీళ్ళందరి మీద కూడా మీ మీద కూడా నా మీద కూడా ఆ వచ్చిన బ్రాహ్మణ మీద కూడా అందరి మీద. గంగే జమునే దేవా గోదావరి సరస్వతి నర్మదా కావేరి జయేశ్వర సరస్వతి కావేరి తుంగభద్ర కృష్ణ ఇద్దరి మధ్యలో వేయకూడదు. మళ్ళా భాగీరథి జ్ఞాత పంచగంగా ప్రకృత ఆయాన్ దేవ పూజార్థం దుర్త క్షయకారక కలశోదకైన పూజా ద్రవ్యాన్ని పూజోపకరణాన్ని దేవం దేవం మండపం ఆత్మానంచ స్థలంచ శరీరాణించ సంప్రోక్ష. అది అక్కడ పెట్టేసేయండి. ఆ తోమలపాకుల వరకు మాత్రమే తీసుకోండి. తీసుకొని వినాయకుడి మీద ఈ విధంగా బోడించండి. పట్టుకొని ఇద్దరు కూడా ఓం అశ్రేతి పునస్మాన ప్రక్షు ప్రాణమైన ఆదేజో సంసూరంద్రతే అమృతమై స్వస్తి అమృత స్వామీన్ సర్వజగన్నాథం యావత్ పూజ అక్కడ పెట్టుకోండి.
నీళ్ళలో పెట్టేసారు.
నీళ్ళలో పెట్టేసేయండి. ఓం భోః గణపతికి నమస్కారం చేసుకోండి. ఓం భోః మహాగణపతిమావాహయామి. ఓం భోహ మహాగణపతిమావాహయామి. ఓం సువహ మహాగణపతిమావాహయామి. ఓం భోర్భో స్వహ మహాగణపతి దేవతామావాహయామి. ఇద్దరు కూడా ఈ విధంగా పట్టుకొని అక్షంతలు వేయండి. మహాగణపతి దేవతామావాహయామి స్నాపయామి పూజయామి. వక్రతుండ మహాకాయ కోటి సూర్యసమప్రభ. ఇద్దరు కూడా ఈ విధంగా చెంపదెబ్బలు వేసుకోండి. ఈ విధంగా ముట్టికాయలు వేసుకోండి. మహాగణపతి దేవతాభ్యో నమః. స్మరామి ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఈ పూలు తీసుకొని ఈ పూలతో పూజ చేయండి. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం పరికల్పయామి. ఓం ఘం గణపతయే నమః అనుకుంటూ వేయండి మేడం. మహాగణపతి నమః. స్మరామి ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం పరికల్పయామి. నవరత్న ఖచిత ఏవ సింహాసనయోః పాద్యం సమర్పయామి. దంతధామపూర్వక ప్రక్షాళనం సమర్పయామి. ఉపచారిక స్థానం ఒకటంగా ఇటు పాదేనః ఉషాతీరో మాత్రః తస్మారంగమామనః యస్య క్షయాయ జన్మద ఆపో జనయదాజనః. శుద్ధోదక స్థానం సమర్పయామి. చాలు సార్. శుద్ధోదక స్థానం ఇచ్చున్నారమ్మా. ఇది ఊరికే యజ్ఞోపీతార్థమక్షతాం సమర్పయామి. గంధద్వారాంతరాదర్శాం నిత్యపుష్టాంగరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం తాపయ శ్రీం దివ్యశ్రీ పరమణచంద్రాం ప్రకల్పయామి. ఇద్దరు కూడా ఈ గంధం ఈ విధంగా తీసుకొని ఈ విధంగా చిలకరించండి. దివ్యశ్రీ పరమచంద్రాం ప్రకల్పయామి. ఆయనేది పరాయణ ధూర్భార్వంతు పుష్పిణీ. ఒక కుంకుమ కూడా వేయండి. ఆయనేది పరాయణ ధూర్భార్వంతు పుష్పిణీ అదాస్య పుండ్రీకాని సముద్రశవామి అలంకరణార్థామి ఆభరణార్థామి అక్షతాం సమర్పయామి. మల్లికాది పుష్పాణ్యాం పూజయామి. ఓం గం గణపతయే నమః అనుకుంటూ వేయండి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః.